సార్, నా పేరు బత్తి నరసరావు, బిఎన్ అంటారు. మిర్చి వ్యాపారం. మేళచెరువు గారు, జిఏ నరేష్ గారి ప్యానల్లో ఉపాధ్యక్షుడిగా పోటీ చేస్తున్నాం. మా ప్యానల్లో పోటీ చేసే ప్రతి అభ్యర్థి కూడా మార్కెట్ ప్రతి వ్యాపారంలో ఉన్న వాళ్ళు ప్రతి సాధక బాధకాలు అన్నీ తెలుసు. ప్రతి విషయంలో కూడా మేము ఎప్పుడైనప్పుడు మన తోటి వ్యాపారస్తులకి ఫోన్ కాల్ కూడా ఎప్పుడు అందుబాటులో ఉండి ప్రతి సమస్య మాకు తెలుసు కాబట్టి ఎప్పుడు ప్రతి సమస్య మీద మేము ఏ సమస్య వచ్చినా కూడా అందరి వ్యాపారస్తులకు అండగా ఉండి ప్రతి సమస్యకి తీర్చడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాను.
యాక్చువల్గా ఏంటంటే సార్, అవసరానికి వచ్చిన సభ్యుడికి సపోర్ట్ కావాలి. అది వీళ్ళ ద్వారా జరుగుతుంది ఇంతవరకు. ఇంతకుముందు ఉన్న ఎక్స్పీరియన్స్ లో ఛాంబర్కి వచ్చి ఇబ్బంది పడ్డారు జనం. వీళ్ళ మీద నమ్మకంతో జనం వీళ్ళు ఏమంటున్నారు, ఇంత వర్షంలో ముందర 900 మంది నామినేషన్కే వచ్చారంటే ఎంత నమ్మకం ఉందంటే పబ్లిక్. ఆ దృష్టిలోనే నేను కూడా సపోర్ట్ చేయడానికి వచ్చాను. తప్పకుండా గెలుస్తాను నమ్మకం ఉంది. వీళ్ళే కావాలన్న కోరిక కూడా ఉంది.